ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి మంగళవారం, శుక్రవారం, అలాగే పౌర్ణమి, అమావాస్య, పంచమి, అష్టమి ఇలాంటి రోజుల్లో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి కదండి. అలాగే ఈ రోజు నుంచి నవరాత్రులు ప్రారంభమైపోయాయి. మనం నిన్నటి వీడియోలో కూడా చెప్పుకున్నాం, వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి. ఈ రోజు నుంచి నవరాత్రులు స్టార్ట్ చేసేవారు మనం చెప్పిన విధంగా పై వీడియోలో చెప్పాం కదా, అదే విధంగా మనం నిష్టగా పాటించినట్లయితే వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా చేసుకోవచ్చు. అలా నవరాత్రులు మేము చేయలేమండి, నవరాత్రులు చేసుకునేదానికి మాకు వీలుగా లేదు, తొమ్మిది రోజులు నిష్టగా కంటిన్యూగా చేయాలా, తొమ్మిది రోజులు మాకు వీలు పడదు అనుకున్న వాళ్ళు కూడా తొమ్మిది రోజులు చేయనక్కర్లేదండి. మీకు వీలు పడినన్ని లాస్ట్ మూడు రోజులైనా చేసుకోవచ్చు, మొదటి మూడు రోజులైనా చేసుకోవచ్చు, మధ్యలో మీకు మూడు రోజులు వీలు పడితే మూడు రోజులైనా చేసుకోవచ్చు, లేదు ఒక్క రోజే వీలు పడింది అంటే ఒక్కరోజు కూడా అమ్మవారి దీక్ష అనేది చేయొచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు ఏ నైవేద్యాలు అనేటివి చాలా గొప్పగా పెట్టాలి, చాలా గొప్పగా పూజ చేయాలి అని ఏమీ లేదు. అమ్మవారికి ఉదయం సాయంత్రం నిత్యం దీపారాధన చేసి అమ్మవారికి చిన్న బెల్లం మొక్కున్నా సరే దాంతో ప్రసాదం పెట్టి మనస్ఫూర్తిగా ఇల్లు శుభ్రం చేసుకోవటం కాదు, మనసంతా కూడా శుభ్రపరచుకొని మనసుని మలినం కాకుండా, చెడు ఆలోచనలు అనేటివి లేకుండా మనసుని శుభ్రంగా మంచి అమ్మ మీద భక్తి భావంతో మనం పూజ చేసినట్లయితే తప్పకుండా అమ్మ నవరాత్రుల దీక్ష అనేది మనం చేసే పూజని అమ్మవారు స్వీకరిస్తారు. కాబట్టి మనస్ఫూర్తిగా ఇంటిని శుభ్రంగా, అలాగే మన ఒంటిని మనసుని కూడా శుభ్రం చేసుకొని పూజ చేయాలి. అలాగే మేము పూజ మూడు రోజులు కాదు కదా, ఒక్క రోజు కూడా మేము చేయలేకపోతున్నాం, మాకు వీలు పడదు, మేము అంటూ ముట్టులో ఉన్నామండి, కానీ అమ్మవారి మంత్రం ఏదైనా ఉంటే మేము అమ్మ పూజ చేసినంత ఫలితం మాకు దక్కే విధంగా మంత్రం ఏదైనా ఉంటే చెప్పండి అనుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఈ తొమ్మిది రోజులు కూడా ప్రతిరోజు ఒక తొమ్మిది సార్లు మీరు అమ్మని మనస్ఫూర్తిగా అనుకొని అనుకున్నట్లయితే తప్పకుండా అమ్మ అనుగ్రహాన్ని పొందగలుగుతారు. దీక్ష చేసినంత పుణ్యాన్ని, దీక్ష చేసినంత ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అమ్మవారి మంత్రాలు ఇంతకు ముందు కూడా మనం చెప్పుకొని ఉన్నామండి. చాలా మంత్రాలు వజ్రఘోషం కావచ్చు, నర్పవి, అలాగే సింహారూఢ వాహిని, ఇలాంటి మంత్రాలు అనేటివి మనల్ని ఎంతగానో ఎన్నో కష్టాల నుంచి, ఎన్నో బాధల నుంచి గట్టెక్కించినటువంటి మంత్రాలు. ఒక మనం పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు చెప్పుకున్నాం, గర్భిణీగా ఉన్నప్పుడు చెప్పుకున్నాం, ఏదైనా నొప్పి వచ్చినప్పుడు, ఆరోగ్యం బాగాలేనప్పుడు మనం మంచంలో ఉన్న వాళ్ళు కూడా అమ్మవారి మంత్రాలు అనేది చెప్పుకొని పైకి లేచి నడిచిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అవన్నీ కూడా ఇంతకుముందు వీడియోస్లో మనం చెప్పుకునే ఉన్నాం. అలాంటి శక్తివంతమైన మంత్రాలని మనం చెప్పుకుంటూ అమ్మవారిని మనం భక్తి భావంతో మనం మనస్ఫూర్తిగా తలుచుకొని చేసే ఏ పనైనా కూడా మనకు సక్సెస్ అవుతుంది. అలాగే ఈ నవరాత్రుల్లో కూడా నవరాత్రులు చేసేవారైనా సరే, నవరాత్రులు చెయ్యలేని వారైనా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని తొమ్మిది రోజుల పాటు మీరు నీట్గా స్నానం చేసి కూర్చొని ఒక అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మవారి కుంకుమ బొట్టు అనేది పెట్టుకొని చెప్పుకున్నా సరిపోతుంది. మీరు ఏ పనిలోనున్నా ఎక్కడున్నా కూడా మీరు చెప్పుకోవాలి అనుకున్నప్పుడు, మీరు ఒకవేళ ఆఫీస్కి వెళ్ళిపోయారు, అక్కడ అమ్మవారిని మీరు దీక్షగా అమ్మవారి నామాన్ని చెప్పుకుంటూ అమ్మవారికి మీరు మనస్ఫూర్తిగా తలుచుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని కనుక మీరు ఒక తొమ్మిది సార్లు చెప్పుకోగలిగితే చాలు, అమ్మవారి అనుగ్రహాన్ని మీరు పొందినట్టే. అలాంటి ఈ మంత్రం వచ్చేసి చాలా సులభమైన మంత్రం అండి. ఒక్కసారి మనం చూస్తే గనక అదే మనం నోటితో పదే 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 అనుకుంటూ ఉంటే మనకు నోటీడైపోతుంది. దీన్నే మనం ఒక దగ్గర రాసుకోవాల్సిన అవసరం లేదు, ఒక్కసారి అనుకుంటే చాలు మీకు అలాగే నోటికి అట్లాగే అనుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఉదయాన్నే మీరు లేచి ఈరోజు మొదటి రోజు నవరాత్రులు ప్రారంభమయ్యే రోజు, ఈ రోజే మీకు పీరియడ్స్ టైం వచ్చింది. ఒక మూడు రోజులు అయిన తర్వాత మీ పీరియడ్స్ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక మూడు రోజులు స్టార్ట్ చేసుకోవచ్చు. లేదంటే మొదటి మూడు రోజులు చేశారు, ఒక్కరోజు చేశారు, రెండు రోజులు చేశారు, ఎన్ని రోజులు చేశామని కాదండి. అమ్మవారిని మనం ఒక్క రోజైనా కూడా అమ్మవారి దీక్ష పాటించాము, అమ్మవారి నామాన్ని చెప్పుకున్నాము అనే తృప్తి, మీ సంకల్పం ఏదైనా అనుకొని గనక మీరు ఏదైనా జరగాలి, మా కోరిక నెరవేరాలి అనుకుని గనక ఒక సంకల్పం అనేది చేసుకొని మీరు ఈ పూజ స్టార్ట్ చేసినట్లయితే ఈ తొమ్మిది రోజులు అయ్యేలోపే మీ కోరిక అనేది నెరవేరుతుంది. అందులో ఈ మంత్రం అనేది మీకు చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తాను, దాన్ని ఒక స్క్రీన్ షాట్ ఏదైనా తీసి పెట్టుకొని ఈ తొమ్మిది రోజులు ఈరోజు రాత్రి నుంచే స్టార్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. రాత్రి పొద్దుపోయాక ఇంకా అమ్మ శక్తివంతంగా ఉంటుంది. నవరాత్రుల్లోనే అమ్మ చాలా శక్తివంతంగా ఉంటుంది. అందులో రాత్రి బాగా చీకటి పడ్డ తర్వాత మనం చేసే పూజకి, మనం చెప్పుకునే పరిహారాలకి, మంత్రాలకి చాలా చాలా ఎక్కువ శక్తి ఉంటుందండి. కాబట్టి ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద ఇస్తాను, ఒక స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. మంత్రం ఓం వరాహ వదనాయ నమః, ఓం వరాహ వదనాయై నమః, ఓం వరాహ వదనాయై నమః. ఈ మంత్రాన్ని ఈ తొమ్మిది రోజుల పాటు తొమ్మిది సార్లు చెప్పుకుంటే సరిపోతుంది. ఇంకా మీరు ఎప్పుడూ కూడా ఈ మంత్రాన్ని చెప్పుకుంటున్నాం, మనం నవరాత్రులు చేస్తున్నాం, మనకు అమ్మ అనుగ్రహించేస్తుంది అనేది కాకుండా మన మనసు, మన గృహము అంటే మన ఇల్లు, మన తనువు, మన మనసు, అలాగే మనం మాట్లాడే మాట కూడా చాలా పవిత్రంగా ఉండాలి. అలాంటప్పుడే మనం చేసిన పూజకు, మనం చెప్పుకునే మంత్రానికి అర్థం పరమార్థం ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా దూషించకూడదు. ఈ తొమ్మిది రోజులు ఎవరిని కూడా చెడు మాట్లాడకూడదు, అబద్ధం చెప్పకూడదు. మనం నిష్టగా నిజాయితీగా మనం చేసే ఈ పూజ మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఇలాంటి పూజ చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారండి. వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే చేసుకునే వాళ్ళకి ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు తెలిసినంతట్లో మీరు కూడా చెప్పండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.